హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి pappucharu అండి. బట్ నేను chintapandu యూస్ చేయకుండా సో pappucharu ఎలా చేయాలి అనేది ఈరోజు recipe. అండ్ ఈ మధ్య డాక్టర్స్ కూడా మనకు చెప్తున్నారు కదా, సో chintapandu తక్కువ యూస్ చేస్తే మంచిది అని. సో chintapandu మనం ఎక్కువ వాడేది పప్పుచారులోనే. సో మెయిన్ ఇక్కడ అవాయిడ్ చేస్తే బెటర్ chintapandu. సో ఇప్పుడు మనం chintapandu లేకుండా ఎలా చేయొచ్చు అన్నది నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. సో ఫస్ట్ పప్పుచారుకి మనకు కావాల్సిన అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను. మునక్కాయలు, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ప్రాసెస్ అందరికీ తెలుసు కాబట్టి నేను సింపుల్గా ఈజీగా చూపిస్తున్నానండి మీకు recipe. సో ఫస్ట్ నేను ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసేసి సో కొంచెం పోపు యాడ్ చేస్తున్నానండి. సో ఈ chintapandu ఎందుకు యూజ్ చేయకూడదు అంటే మెయిన్ మనకి సో మోకాళ్ళ నొప్పులు, ఇలా జాయింట్ పెయిన్స్ ఇవి తొందరగా వచ్చేస్తాయి. అండ్ ఇప్పుడున్న మన ఫుడ్ కండిషన్స్ బట్టి బయట తిండి ఇవన్నీ బాగా అలవాటు అయ్యాయి కాబట్టి సో ఇంకా అర్లీగా ఈ పెయిన్స్ అనేవి వచ్చేస్తున్నాయి, జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్ కాబట్టి. సో chintapandu కొంచెం అవాయిడ్ చేయమని చెప్తున్నారు డాక్టర్స్. సో దానికోసమే అండి ఇది ఒక మంచి recipe. సో ఫస్ట్ పోపు వేసిన తర్వాత నేను ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో మనం ఆల్రెడీ అవన్నీ ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఈ ఫస్ట్ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కొంచెం రోస్ట్ అయిన తర్వాతే టమాటా వేస్తున్నానండి. సో టమాటా కూడా ఒకసారి మనం ఇలా కలిపేసి పెట్టేస్తే మనకి ఇవన్నీ కొంచెం సాఫ్ట్ అయిపోవాలి. సో ఇవన్నీ కొంచెం సాఫ్ట్ అయ్యింది అన్న తర్వాతే మీరు మునక్కాయలు వేయండి. సో మునక్కాయలు ఆప్షన్ అండి, బట్ మునక్కాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో మీ ఇష్టము, మునక్కాయలు, దోసకాయలు, ఇంకా మీ టేస్ట్ని బట్టి ఏం వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ వేసుకోండి. సో ఇప్పుడు కొంచెం ఒక 1 or 2 spoons మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేస్తే ఏంటంటే మనకు తొందరగా ఉడికిపోతుంది అనమాట. సో ఇలా కలిపేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి వదిలేయండి. సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి వదిలేస్తే మనకు ఒక 5 మినిట్స్కి ఇది బాగా స్మూత్ అయిపోతాయి అన్నమాట. స్మూత్ అయిపోయిన తర్వాత ఇది ఒకసారి కలిపేసి, సో ఇందాక pappucharu అన్నాను కదా, నేను పప్పు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. సో పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు ఆ పప్పుని కొంచెం స్మూత్గా ఇలా నలిపేసి ఇందులో వేసేస్తున్నానండి. సో పప్పు రుబ్బేసి ఇందులో వేసిన తర్వాత ఒకసారి కలిపేయండి. ఇదంతా కలిపేసి వదిలేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఇందాక మిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి. సో ఇంకొంచెం కారం వేస్తే బాగుంటుందండి. సో కొంచెం కారం, కొంచెం పసుపు యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి కలిపేయండి. సో కారం ఆప్షనల్ అండి, బట్ వేస్తే బాగుంటుంది. సో నేను యాడ్ చేశాను అనమాట. సో మనం ఫస్ట్లో యాడ్ చేసిన ఒక 4-5 పచ్చిమిర్చి ఆ స్పైసీనెస్ సరిపోదు. సో అందుకే కొంచెం కారం కూడా వేస్తే బాగుంటుంది టేస్ట్. వేసిన తర్వాత ఇలా ఒక 5 to 10 minutes boil అవ్వనివ్వండి.
ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టి ఇప్పుడు మనం ఇక్కడ chintapandu యూజ్ చేయట్లే కాబట్టి నేను mango పొడి అండి ఇది, అంటే మన పచ్చి మామిడికాయలు ఎండబెట్టి పొడి చేసింది. సో నేను ఆ recipe ఆల్రెడీ మీకు అప్లోడ్ చేశాను. సో మీరు ఆ వీడియో మిస్ అయ్యి ఉంటే గనక ఆ వీడియో కూడా చూడండి. మామిడికాయ పొడి ఎలా చేయొచ్చు అన్నది, అంటే chintapandu యూస్ చేసే ప్లేస్లో మనం ఈ పొడి యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ పొడి ఏంటంటే మనకి 1 ఇయర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం పాడవకుండా ఉంటుందండి. సో మామిడికాయ పొడి కానీ, అండ్ నేను ఇందులో టమాటా వడియాలు కూడా చూపించాను, ఆ recipe కూడా మీరు చూడొచ్చు వీడియో. సో ఇప్పుడు నేను ఈ మామిడికాయ పొడి ఉంది కదండి, ఇది నేను ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను. సో యాడ్ చేసిన తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి, మీకు ఉప్పు కారం పులుపు ఇవన్నీ సరిపోయాయా లేదా అన్నది. సో మీకు సరిపోలేదు అంటే ఇంకొంచెం పొడి యాడ్ చేసుకోవచ్చండి. దానికి తగ్గట్టుగా మీకు ఉప్పు కారం ఏది యాడ్ చేసుకోవాలన్నా ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టి వదిలేసేయండి సిమ్లో. సో సిమ్లో పెట్టి వదిలేస్తే ఏంటంటే మనకి ఇది బాగా మసులుతుంది. సో pappucharu ఏంటంటే మనకి ఎంత బాగా మసిలితే అంత మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో హైలో పెట్టేసి ఒక పొంగు రాగానే ఆఫ్ చేసేస్తే ఏంటంటే pappucharu టేస్ట్ రాదు. సో సిమ్లో పెట్టేసి ఈ పొడి ఇవన్నీ బాగా మనకి బాయిల్ అవి బాగా మసలాలి. ఇది ఎంత మసిలితే అంత టేస్ట్ వస్తుందండి. సో ఒక 5 to 10 minutes అయిన తర్వాత మనకి ఇలా బాగా పొంగొచ్చేసి మసిలిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను మీకు mango పొడి ఎలా చేయాలి అన్నది recipe కూడా నేను ఆల్రెడీ వీడియోలో ఉందండి, నా ఛానల్లో మిస్ అయి ఉంటే చూడండి. అండ్ ఇప్పుడు నేను ఇంకా అన్నం సర్వ్ చేసుకుంటున్నాను, అన్నం విత్ pappucharu అండ్ vadiyalu. సో సమ్మర్లో మనకి pappucharu, పచ్చి పులుసు ఇట్లాంటివి చాలా మంచిగా తినాలి అనిపిస్తుంది. సో డ్రై కర్రీస్ ఎండలో తినలేం కాబట్టి మనకి ఇలాంటి రెసిపీస్ అండి. సో చూడండి ఇప్పుడు మునక్కాయ pappucharu ఎంత బాగుంటుందో, అండ్ విత్ vadiyalu మీరు ఇంకా టేస్ట్కి నంచుకొని తింటే అదిరిపోతుందన్నమాట. సో vadiyalu కూడా నేను టమాటా vadiyalu అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి. బట్ ఇట్లాంటివి చాలా వడియాల రెసిపీస్ నా ఛానల్లో ఉన్నాయి. లైక్ రవ్వ vadiyalu కానీ, మినప vadiyalu కానీ, లేదంటే సాబుదానా vadiyalu, బియ్యం పిండి vadiyalu, రాగి పిండి vadiyalu, ఇలా చాలా వడియాల రెసిపీస్ ఉన్నాయండి నా ఛానల్లో. సో మీరు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక వీడియోస్ అన్నీ తప్పకుండా చూడండి అండ్ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు recipe, మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. Now don't forget to like, share and subscribe my channel.